ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు బాపట్లలో జరుగుతున్న మెగా పేరెంట్ టీచర్ మీట్ లో ముఖ్య అతిథిగా విచ్చేసిన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడుకి మంత్రి నారా లోకేష్ కి విద్యార్థులు తల్లిదండ్రులు ఉపాధ్యాయులు ఉపాధ్యాయులు ముఖ్యమంత్రి ఘనంగా స్వాగతం పలికారు అనంతరం అధికారులతో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు కాసేపు సరదాగా చర్చించి విద్యార్థులతో కలిసి భోజనం చేసిన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు మంత్రి నారా లోకేష్ పిల్లలతో కలిసి కాసేపు ముచ్చటించారు चला हम सब्जेक्ट अंदर की बात सब्जेक्ट डिस्प्ले चालू कर सकते हैं चलो सब्जेक्ट सर्वेसी तुम कोई कुछ वाले कुछ लोग हैं मतलब मेन लोग मॉर्निंग मॉर्निंग है अब मैं बोल रहा हूं 7 मिनट तुम जब लगा एप्लीकेशन जैसा है मेरे

నర్సెస్ ఉన్నారా ఎవరున్నారు స్కూల్లో స్టాండర్డ్స్ ఎట్లున్నాయి మీ టీచర్ చెప్తున్నారా ఎక్కడ పని చేస్తుంది డైన్ చేస్తున్నారా నీ అనుభవం ఏంటమ్మా అనుభవం ఏంటి పిల్లలందరూ బాగుంటారా మీ స్కూల్లో వచ్చి అందుబాటులు కానీ ఉన్నాయా నాకు చెప్పాలని చెప్తున్నా లేదు విజయనా నాకు చెప్పాలని చెప్తున్నా నమ్మతాయూనా దినానికి ఎన్ని రెండు అవుతాం మనం